గుంటూరు జిల్లా Ponnuru పట్టణంలో గల వార్డుల్లో ఆదివారం అర్బన్ సిఐ భాస్కర్ కార్డన్ సర్చ్ నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి కొత్త వ్యక్తులు ఎవరైనా వారి గృహాల్లో ఉన్నారా, ఇంటిలో ఎంతమంది ఉన్నారు, వారి వాహనాలు తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా సిఐ భాస్కర్ మాట్లాడారు. ఏప్రిల్ 4న ఎన్నికల ఫలితాలు వెలువడే నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ఈ కార్డన్ సర్చ్ నిర్వహిస్తున్నామని తెలిపారు. రౌడీ షీటర్ల కదలికలపై ప్రత్యేక నిఘా పెట్టామని, వారి కదలికలపై ఏమైనా అనుమానాలు ఉంటే ప్రజలు మా దృష్టికి తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు.
మేము వస్తాం, మమ్మల్ని దీవేంద్ర.
నా పక్కది బండి.
కాగితాలు చూపించండి. ఆధార్ కార్డు ఇదే పేరు మీద ఆస్తి మ్యాచ్ అయితే, ఆధార్ కార్డు ఆస్తి అదే పేరు మీద మ్యాచ్ అయితే బండి ఇస్తాం, లేదంటే పోలీస్ స్టేషన్.
చేసి బండి ఆధార్ కార్డు
ఆధార్ కార్డు ఉంటే బండి నడపాలి అన్న చట్టం ఉందా? బండి కాగితాలు, ఆర్సీ,
డ్రైవింగ్ లైసెన్స్, పొల్యూషన్, ఇవి కాగితాలన్నీ.
కానీ నాకు లైసెన్స్ ఏం లేదండి. సరే, బండి తాళం కాగితాలు ఉన్నాయా అన్న? ఇట్రా తలవాడు చూడండి.
లైసెన్స్ అయితే లేదండి.
ఎవరిది బండి ఇది?
హాస్పిటల్కి వెళ్దామని వచ్చాం.
మీ నాన్న పేరు?
వేరే అతను.
స్టేషన్కి రా తమ్ముడు, స్టేషన్కి వచ్చినాక.